ఇప్పుడు మనం నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అండి. జనవరి నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మేషరాశి నుంచి మీనరాశి వరకు ప్రశ్నశాస్త్రం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. మొదటిగా మేషరాశి వారి జ్యోతిష బలం, నూతన సంవత్సర బలం ఎలా ఉందో చూద్దామండి. మేషరాశి వారి జాతక బలం మీద గ్రహబలం, గృహబలం, యోగ బలం, అనుకున్న కోరిక, తలించిన కార్యం, అనుకున్న పని, నూతన సంవత్సర బలం ఎలా ఉంది జనవరి నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు చూడు జానకిరామ్. మేషరాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, తలించిన కార్యం, అనుకున్న కోరిక. మేషరాశి వారి జాతకానికి చెప్పాలంటే ధనలక్ష్మి వచ్చిందండి వారి పేరు మీద. విఘ్నేశ్వరుడు వచ్చిండు, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వచ్చిండు, సరస్వతి దేవత వచ్చింది, సాయిబాబా వచ్చిండు. మరి మేషాది రా మేషరాశి వారి జాతకంలో చూడాలంటే ఈ నూతన సంవత్సరం చాలా వరకు మాత్రం శుభయోగం ఉన్నదండి వారి జాతక బలానికి. ఆదాయం ఎనిమిది, ఖర్చు ఎనిమిది, సరి సమానం. సాయం చేసేది నలుగురు, నష్ట ఇబ్బంది పెట్టేవారు మాత్రం ఏడుగురు వారి జాతక బలానికి. కానీ గ్రహాలు వారికి అనుకూలంగా ఉన్నాయి వారి పేరు మీద. కానీ ఎల్నాటి శని ప్రభావం ఉంది కాబట్టి కొద్దిగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఆ రాశి వారికి. అశ్విని నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. కృతికా నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే భరణి నక్షత్రం వారు కూడా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఏ పని చేసినా మాత్రం సామాన్యంగా జరగవండి. వారికి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. కానీ మాత్రం వారి జాతకంలో అని అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టారు వారి జాతక బలానికి. కానీ శుభకార్య విషయాల్లో కావచ్చు, కొన్ని కీలకమైన నిర్ణయాల విషయాల్లో కావచ్చు, లేదా మాత్రం వారి జాతకం వృత్తి వ్యాపార విషయంలో కావచ్చు, విద్య విషయంలో కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంది వారి జాతక బలానికి. కళాకారులకైతే మాత్రం చాలా వరకు శుభకరం ఉన్నదండి. గురుబలం ఉన్నది వారి జాతకానికి. నవగ్రహాల్లో గురుబలం అనుకూలంగా ఉంది వారి జాతక బలానికి. కానీ శనిగ్రహం అనుకూలంగా లేనందువలన మాత్రం వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం మాస శివరాత్రి రోజు రోజు మహాశివ మహాశివుణ్ణి పూజ చేయాలి. అలాగే వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా నవగ్రహాన్ని పూజ చేయాలి. కానీ విద్యార్థులకు విద్యాస్థానం మాత్రం ఇబ్బంది కొరకు మాత్రం షిరిడి సాయిబాబాను దర్శనం చేయటం, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శనం చేయటం, పూజ చేయటం, అలాగే మాత్రం సరస్వతి దేవతను ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఆరోగ్యంలో మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులు చాలా వస్తాయండి. మానసికంగా కానీ శారీరకంగా కానీ ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మాత్రం ఈ నూతన సంవత్సరం ఈ జాతకంలో చూడాలంటే సంక్రాంతి ఘడియలో కూడా మాత్రం చాలా వరకు మాత్రం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు మాత్రం రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కొందరికి అనుకూలంగా ఉంటుంది, కొందరికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వయస్సును బట్టి ఉంటుందండి. ముప్పై ఐదు నుంచి నలభై ఐదేళ్ళు ఉన్న వారికి మాత్రం రాజకీయ రంగంలో అనుకూలం ఉంటుంది. కానీ యాభై నుంచి మాత్రం అరవై ఏళ్ళ లోపల ఉన్న వారికి ఆరోగ్యంలో చిక్కులు, పదవి భంగం, అలాగే రాజకీయ సన్యాసం, చిక్కులు చికాకులు పడే అవకాశం ఉంది. కళాకారులకు మాత్రం గురుబలం ఉంది కాబట్టి కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే శుక్రగ్రహం కూడా మంచిగా ఉంది కాబట్టి స్త్రీలకు అనుకూలం. కానీ గర్భిణీ స్త్రీలకు మాత్రం సంతానంలో మాత్రం కలిసి వస్తుందండి. కానీ మాత్రం గురుబలం ఉన్నందువలన మాత్రం వారికి మాత్రం పురుష సంతానం కలిసే అవకా కలిగే అవకాశం ఉంది. అలాగే వారు కోరుకున్న సంతానం కలిగే అవకాశం ఉంది. వివాహం కాని వారికి అని వివాహ గడియలు మాత్రం అనుకోవాలనుకునే వారికి మాత్రం వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముహూర్తాలు లేకపోయినా సరే మాత్రం మాట్లాడుకోవడానికి మాత్రం కొన్ని నెక్స్ట్ రాబోయే కాలంలో మాత్రం మాట్లాడుకోవడానికి మాత్రం పనికొచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి. విదేశానం ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కూడా అనుకూలంగా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మాత్రం వారి జాతక బలానికి కొందరికి మాత్రం వారు లేనిపోయిన నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అని సస్పెండ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే వారి ఉద్యోగం నష్టమయ్యే అవకాశం ఉంది. ప్రైవేటు ఉద్యోగం చేసేవారు కూడా మాత్రం వారు చేసే సంస్థ నుంచి ఏ సంస్థలో మారే అవకాశం ఉంది. అలాగే నిరుద్యోగులు మాత్రం శుభవార్తలు వినే అవకాశం ఉందండి గురుబలం వలన. కానీ మాత్రం శని బలం మంచిగా లేనందువలన మాత్రం కొందరికి వాయిదాలు పడే అవకాశం ఉంది వారి జాతక బలానికి. అని మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి. కానీ వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం అలాగే రక్షణ రంగంలో సంబంధించిన వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వారి జాతకానికి మిలిటరీ వర్గం కావచ్చు, పోలీసు వర్గం కావచ్చు, వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఏ పని చేసినా ఓపికతో చేయాలండి. రాశి వారికి మాత్రం పట్టుదల ఎక్కువ ఉంటుంది, ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉంటుంది. కానీ ఓపిక ఒక్కొక్కసారి తక్కువ ఉంటుంది. వారు వందలు ఎనభై శాతం పట్టుదల చేస్తారు, ఓపిక చేస్తారు. కానీ మాత్రం ఒక ట్వంటీ పర్సెంట్లో మాత్రం తొందరపడే అవకాశాలు ఉన్నాయి. తొందరపాటు నిర్ణయాల వలన గృహంలో మాత్రం భార్యాభర్తలతో తగాదలు, అలాగే సంతానరీత్యా అరిష్టాలు, అలాగే అన్నదమ్ములతో చికాకులు, అలాగే రుణబాధలు, గృహబాధలు, చేసే వృత్తి వ్యాపారంలో మానసిక చిక్కులు ఇలాంటివి జరిగే అవకాశం ఉన్నాయి వారి జాతక వలన. కానీ ఈ తీర్థయాత్ర ఫలప్రాప్తి రస్తుంది కాబట్టి వీరు ఖచ్చితంగా మాత్రం వీరు నమ్ముకున్న దేవుని మాత్రం పూజ చేయటం మంచిది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం చాలా కాలం నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే వీరు రాజీ చేసుకోవడం చాలా వరకు శ్రేయస్కరం అండి. వీరికి రాజీ చేసుకోవడం అది కళ్యాణ విషయంలో భార్య భర్తలు తగాదులు ఉన్నవారైనా సరే, భూతగాద ఉన్నవారైనా సరే, సోదర తగాద ఉన్నవారైనా సరే, అలాగే మాత్రం వీరి జాతక బలానికి మాత్రం ప్రతి విషయంలో మాత్రం వీరు రాజీ చేసుకోవడం ఉత్తమం. కానీ మాత్రం గొడవ పెట్టుకోవాలనుకుంటే మాత్రం చాలా వరకు వారికి కూడా నష్టమయ్యే అవకాశం ఉంది, రాశి వారికి కూడా నష్టమయ్యే అవకాశం ఉంది. కాబట్టి రాజీ చే రాజీ చేసుకోవడం ఉత్తమం. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం మీరు జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వ్యవసాయదారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పౌల్ట్రీ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మత్స్యక మత్స్య కార్మికులు కావచ్చు, మత్స్య వ్యాపారం చేసేవారికి కావచ్చు, జీవరాశుల వ్యాపారం చేసేవారికి కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సంక్రాంతి ఘడియల మాత్రం చాలా వరకు మాత్రం వీరికి ఇబ్బందికరమైన యోగం కూడా ఉంటుంది. అలాగే మాత్రం వృధా ప్రయాసం ఉంటుంది, ధనం ఖర్చు కూడా చాలా ఉంటుంది వీరి జాతక బలానికి. వీరి జ్యోతిష బలంలో ముఖ్యంగా మాత్రం ఎల్నాటి శని ప్రభావం మాత్రం చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి వీరు ఆంజనేయ స్వామిని కూడా ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే శనివారం మంగళవారం నియమం పాటించడం చాలా వరకు మంచిది. గృహంలో మాత్రం అష్టమూలిక గుగ్గిలం వాడటం చాలా వరకు మంచిది. వీరి జాతక బలంలో శనివారం కావచ్చు, మంగళవారం కావచ్చు, అలాగే శుక్రవారం, గురువారం, లక్ష్మీవారం, గురువారాన్ని లక్ష్మీవారం అంటారు. నూతన సంవత్సరం ఒకటవ తేదీ మాత్రం గురువారం వస్తుందండి, లక్ష్మీవారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ప్రేమ విషయంలో మాత్రం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయండి. ప్రేమించుకున్న వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, టైం తీసుకోవడం చాలా వరకు మంచిది. కానీ మాత్రం వీరి జాతక బలం మీద చూడాలంటే మాత్రం భార్య భర్తలతో మాత్రం నిందలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. స్నేహితులు కూడా మాత్రం ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. డబ్బుల్లో మాత్రం ముఖ్యంగా వీరికి డబ్బుల పరంగా మాత్రం ఇబ్బందులు తప్పకుండా వస్తాయండి. ఇక వాహనం నడిపేవారు, మోటార్ ఫీల్డ్ వారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మంగళవారం అమాస ఘడియల, అష్టమి ఘడియల మాత్రం ప్రయాణాలు ఎక్కువ చేయవద్దు. అలాగే దూర ప్రయాణం చేసేవారు కూడా మాత్రం మీరు తప్పకుండా మాత్రం తగు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే అనారోగ్యంలో ఉన్నవారు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం మాతృ సైడ్ అయినా పితృ సైడ్ అయినా మాత్రం ఆకస్మికంగా మాత్రం ప్రాణ నష్టాలు అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాలండి వీరి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే సంతాన అరిష్ట దోషం కూడా ఉన్నదండి. సంతాన అరిష్ట దోషం అంటే మాత్రం సంతానంలో కలగకపోవటం, లేదా సంతానం కలిగిన వారికి, సంతానం పెద్దగా ఉన్న వారికి ఆరోగ్యంలో బాగలేకపోవటం, హాస్పిటల్ పాలు కావక కావటం, ఎంత ఎన్ని హాస్పిటల్ చూపించుకున్నా మాత్రం ఇబ్బందులు పడటం, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కానీ మాత్రం మీరు జాతక బలానికి అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం చేయటం చాలా వరకు మంచిది. కులదేవతను ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఆటంకాలు తొలగిపోవడానికి మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మేషరాశి వారికి సకల శుభాలు కలుగుతాయండి. నూతన నూతన సంవత్సరం ముఖ్యంగా జనవరి నెల శుభం భూయాత్.